Guppedantha Manasu serial అయిపోయిన తర్వాత రిషి సార్ రెండు మూవీ షూటింగ్లో కూడా చాలా బిజీగా ఉన్నారు. అయితే రిషి సార్ తన లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఆ రెండు మూవీస్లో షూటింగ్లో ఉన్నట్టు దానికి సంబంధించిన షూటింగ్ పిక్స్ ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ప్రజెంట్ ఆయన బిజీగా ఉన్నారు కాబట్టి తన కొత్త సీరియల్ అప్డేట్ ఏమీ ఇవ్వలేదనే విషయం అయితే మనకు అర్థమవుతుంది. అయితే వసుధార ప్రజెంట్ ఏ ప్రాజెక్ట్లోనూ లేరు కదా, మరి ఆవిడ ఎందుకు అప్డేట్ ఇవ్వట్లేదు అంటే మలేషియా ట్రిప్ వెకేషన్లో ఉన్నారు ప్రజెంట్ రక్షాగౌడ అలియాస్ వసుధార గారు. కాబట్టి ఖచ్చితంగా మలేషియా ట్రిప్ అనంతరం తను రాగానే ప్రజెంట్ ఇద్దరు కాంబినేషన్లో సీరియల్ ఓకే అవ్వకపోయినా తనే సింగిల్గా ఒక సీరియల్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయంటున్నారు సీరియల్ ప్రేక్షకులైతే. అయితే ఒకవేళ తనే ఇప్పుడు ప్రజెంట్ జెమినీ టీవీలోను, మా టీవీలోను, ఈ టీవీలో కూడా, జీ తెలుగు మొత్తం నాలుగు ఛానల్స్లో కూడా అనేక కొత్త సీరియల్స్ లాంచ్ అవుతూ ఉన్నాయి. ఎప్పటికప్పుడు చాలా పకడ్బందీగా కొత్త కొత్త సీరియల్ ప్రోమోస్ను బయటికి రిలీజ్ చేస్తూ ఉన్నారు అన్ని ఛానల్స్ వాళ్ళు. ఇందులో భాగంగానే వసుధార కూడా కొత్త సీరియల్లో నటించబోతున్నట్లు వార్తలు ఏమైనా వస్తాయా అనే విషయంపై ఫుల్ క్లారిటీ రావాలి అంటే ఆవిడ మలేషియా ట్రిప్ నుంచి వెనక్కి తిరిగి రావాలి. వచ్చే వరకు కూడా పూర్తి క్లారిటీ లేదు. అంటే ప్రజెంట్ రిషి సార్తో ఒక సీరియల్ ప్రాజెక్ట్ ఉండే ఛాన్స్ అయితే లేదు. ఆయన ఇంకొక సిక్స్ మంత్స్ వరకు ఖచ్చితంగా కొత్త మూవీస్ విషయంలో బిజీగా ఉన్నారు కాబట్టి వసుధారే ఒక న్యూ ప్రాజెక్ట్తో తిరిగి వస్తుందనేది నా అభిప్రాయం. ఖచ్చితంగా మలేషియా ట్రిప్ అనంతరం ఆ అప్డేట్ మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.